హలో అండి, welcome back to Nayomika collections. నేను శ్వేత, బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చేసాను. సో కొత్తగా చూస్తున్నారా, కైండ్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు లైక్ చేయలేదు, లైక్ చేసేసి లైక్ నెంబర్ అన్నది స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి వీడియోకి గివ్ అవే అనేది ఉంటుంది. ఇయర్ టాప్స్ అండి ఇవి, బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి మనకి, చిన్న చిన్నగా ఉంటాయి కానీ చాలా చాలా బాగుంటాయి అనమాట. సో మనకి ఇందులో ఈ ఇవి తీసుకున్నారనుకోండి, ఫైవ్ ఫిఫ్టీకి టూ పేర్స్ వస్తాయి. ఇందులో హ్యాంగింగ్స్ ఉన్నాయి, ఫైవ్ ఫిఫ్టీకి టూ పేర్స్ వస్తాయి. ఇలా కాదు అంటే చూడండి ఎంత బాగున్నాయో. పుష్పరాగపు colour, pink colour, green colour, white stones, ఇవన్నీ ఒరిజినల్ పర్ల్స్ అండి. ఒరిజినల్ పర్ల్స్ ఫైవ్ ఫిఫ్టీకి టూ పేర్స్ ఇస్తాను. అంటే లైక్ ఇలా ఇవొక టూ పేర్, ఇదొక ఇదొక వన్ పేర్, ఇదొక వన్ పేర్ అలా మీరు తీసుకోవచ్చు. లేదు ఇద్దరు సిస్టర్స్ ఉన్నాం మేము, మాకు సేమ్గా కావాలంటే సేమ్గా కూడా ఇచ్చేస్తామండి, అలా ఏం లేదు. సో కింద హ్యాంగింగ్స్ వచ్చినవన్నీ అంతే, ఫైవ్ ఫిఫ్టీకి టూ పేర్స్ వస్తాయి. చాలా బాగుంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. క్వాలిటీ అవసరంగా ఉంటుంది. వెనకకి పుష్ బ్యాక్స్ ఇలా వస్తాయి. చాలా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అన్నమాట. అండ్ గోల్డ్ రిప్లికా, మీరు గోల్డ్ షాప్లోకి వెళ్ళి చూస్తే సేమ్ టు సేమ్ గోల్డ్ ఇలాంటివి మనకి కనిపిస్తుంటాయి అన్నమాట. సూపర్గా ఉంటాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను డిజైన్స్ అన్నీ మీకు చూపిస్తాను. సో హ్యాంగింగ్స్ ఉన్నాయి, మీకు ఫస్ట్ చూపిస్తున్నాను అనమాట. సో ఇవి టూ పేర్సే ఉన్నాయండి. స్క్వేర్ మోడల్ మోడల్ టూ పేర్స్ ఉన్నాయి అంతే. చాలా బాగుంటుందండి, ఓకేనా? చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇవి కూడా ఇవి కూడా అంతేనండి. ఏవైనా రెండు టూ పేర్స్ తీసుకోండి, మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ మీకు బోనస్గా ఒక గిఫ్ట్ కూడా వస్తుందండి. ఈ వీడియో చూసి బుక్ చేసుకున్న వాళ్ళు రేపటి వరకు టైం ఉంటుంది గిఫ్ట్ కోసం అన్నది. రేపటిలోగా బుక్ చేసుకున్న వాళ్ళకి మీకు ఒక గిఫ్ట్ కూడా వస్తుంది, ఫ్రీ గిఫ్ట్ ఇస్తాను. ఇయర్ రింగ్ ఒక పేరు ఏదైనా ఒకటి నాకు నచ్చింది ఇస్తాను అనమాట, ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీకి ఇలా టూ తీసేసుకోవచ్చు, లేదు అంటే ఇలా టూ తీసేసుకోవచ్చు. సో నేను చూపించిన ఈ ఫైవ్ ఇందులో ఏవైనా సరే టూ టూ పీసెస్ తీసుకోవచ్చు మీరు ఫైవ్ ఫిఫ్టీకి. కింద మొత్తం ఒరిజినల్ పర్ల్ అండి, ఇవి ఒరిజినల్ పర్ల్. ఎంత బాగున్నాయో కదా, ఒకదానికి మించి ఒకటి అండి. ఇదైతే సింగిల్ పేరు ఉంది ఈ మోడల్లో, సింగిల్ పేరు ఉంది. సో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two pairs five fifty.
ఫైవ్ ఫిఫ్టీకి టూ పేర్స్ చాలా చాలా బాగుంటాయండి. అవసరం లుక్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా ఒకటి సెలెక్ట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. మనకి ఒరిజినల్ లుక్ వస్తుంది, గోల్డ్ లుక్. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటాయి. ఇది కూడా సింగిల్ పేర్ అవైలబుల్గా ఉందండి. సో సింగిల్ పేర్ ఉంది ఇది కూడా. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. వీడియో అంత క్లారిటీగా రావట్లేదేమో అనిపిస్తుంది. ఓకే చూద్దాం. ఫైవ్ ఫిఫ్టీకి three pairs, two pairs sorry మర్చిపోయాను, టూ పేర్స్ వస్తాయి ఫైవ్ ఫిఫ్టీకి. ఫైవ్ ఫిఫ్టీకి టూ పేర్స్. సో ఇదైతే మన దగ్గర ఫుల్ సెట్ ఉందండి. ఇలా ఇది ఫ్రేమ్ వస్తుంది, మధ్యలో ఇవి మనం చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇది సింపుల్ గా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. టోటల్ సెట్ ఫైవ్ ఫిఫ్టీ అనమాట. నేను వీడియో లెంత్ కావద్దని కొన్ని డిజైన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను మీకు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మొత్తం సెట్. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి ఇందులోకి వెళ్ళి సింగిల్ గా కూడా పెట్టుకోవచ్చు, ఇందులోకి వెళ్ళి దూర్చి కూడా పెట్టుకోవచ్చు. ఇది కింద ఎక్స్ట్రా యాడ్ అయ్యి ఉంటుంది అనమాట. ఓకేనా? క్వాలిటీ చాలా బాగుంటాయండి. మీకు ఏవి నచ్చితే అవి మీరు బుక్ చేసుకోవచ్చు. సో ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఫైవ్ ఫిఫ్టీకి టూ పేర్స్. అండ్ ఇందులోకి వెళ్ళి కూడా మీకు ఇంకా సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. మీకు సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఇంకొకటి కూడా ఉంది. ఇదిగోండి, ఈ ఇయర్ టాప్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఇయర్ టాప్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఫైవ్ ఫిఫ్టీకి టూ పేర్స్లో. ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీకి టూ పేర్స్లో ఇవి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో చాలా చాలా బాగుంటాయండి. నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక ఆప్షన్ కూడా ఇస్తాను, ఇందులో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఒక నిమిషం, ఇందులో కూడా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇవి రింగ్ టైప్లో ఉంటాయి అన్నమాట. ఇవి టూ పేర్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చూపిస్తున్నాను మీకు, బుక్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు కలెక్షన్ అయితే. సో టుడే గివ్ అవే ఈ ఇయర్ రింగ్స్ ఇచ్చేస్తానండి. ఇయర్ రింగ్స్ పెడుతున్నాను కాబట్టి ఇయర్ రింగ్స్ ఇచ్చేస్తాను. ఇయర్ రింగ్స్ గివ్ అవే అన్నమాట. కా ఈ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. టార్గెట్ మనకి వన్ ఫిఫ్టీ లైక్స్ ఇస్తే చాలు ఈ వీడియోకి మాత్రం నేను గివ్ అవే తీసేస్తాను. ఓకేనా? Thank you for the watching. Bye.